ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఆణిముత్యం కృష్ణాష్టమి పర్వదినం గురించి. కృష్ణాష్టమి హిందువుల ముఖ్య పండుగ కృష్ణాష్టమి. కృష్ణం వందే జగద్గురుం వసుదేవసుతం దేవం కంసచారూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ కృష్ణాష్టమి పండుగ అష్టమి రోజు రోహిణి నక్షత్రము ఉన్న రోజు కృష్ణాష్టమిని జరుపుకుంటారు. కొంతమంది వేకువన ఏ నక్షత్రం ఉంటుందో అష్టమి నక్షత్రము రోహిణి నక్షత్రము వేకువన ఉంటే ఆ రోజు కృష్ణాష్టమిగా పూజ జరుపుతారు ప్రతి ఇండ్లలోనూ. కృష్ణుడికి వెన్న ఇష్టం. కృష్ణుడి నైవేద్యం వెన్న. ఈ వెన్నను ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి సమర్పిస్తారు. కొందరు వెన్నను నైవేద్యముగా సమర్పిస్తారు. బెల్లం, అటుకులు, పెరుగు ఇష్టం కిష్టయ్య కాబట్టి అసుకు అటుకుల పాయసాన్ని తయారు చేసి కృష్ణునికి నివేదిస్తారు. మానవ జీవితం ఎలా గడపాలి అనే విషయం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. హిందువుల ముఖ్య గ్రంథం భగవద్గీత. మహాభారతం అర్జునుడు బోధించిన భగవద్గీత మానవులకు ఓ దారి చూపుతుంది. భగవంతుడు మానవ అవతారములో జన్మించి ఎన్ని కష్టాలు అనుభవించాడు. ఇక మనుష్యులము మనమెంత? పుట్టిన ప్రతి మనిషికి కట్ట కష్టాలనేవి తప్పవు. కృష్ణ పరమాత్మను ఎన్నో విధాలుగా పూజిస్తారు. ఆయనకి ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి. కానీ ప్రతి మానవుడి నోట పలికే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ రామ మంత్రం, ఈ కృష్ణ మంత్రం ప్రతి హిందువు నోట పలుకుతుంది. పసిబిడ్డలు పుట్టినప్పటి నుంచి వాళ్ళ చేత హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ వారితో పలికిస్తూ వాళ్ళతో భజన చేయిస్తూ తల్లిదండ్రులు తాతలు అందరూ మురిసిపోతారు. ఈ కృష్ణ మంత్రం ఎన్ని కష్టాల నుంచైనా రక్షిస్తుందని ప్రాచీనుల అభిప్రాయం. కాబట్టి ప్రాచీన కాలము నుండి ఏ దేవతలను ఎవరిని కొల్చారో తెలియదు, కానీ ఈ రామ మంత్రాన్ని మటుకు ప్రతి ఒక్కరూ జపిస్తూ ఉంటారు ఈ కృష్ణ మంత్రాన్ని.
ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీ సోదరి విజయలక్ష్మి. అందరూ ఆ కృష్ణుని అనుగ్రహంతో సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.